లోక్సభ అభ్యర్థుల రెండో జాబితాను ఖరారు చేసేందుకు బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఢిల్లీలో సమావేశమైంది. ఈ సమావేశంలో కర్ణాటక, తెలంగాణ, గుజరాత్తో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తారని సమాచారం. ఇప్పటికే 195 మందితో తొలి జాబితా విడుదల చేసిన బీజేపీ అధిష్టానం మరో 150 మందిని ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తొలి జాబితాలో తెలంగాణలోని 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ మిగిలిన 8 స్థానాలపై ఈ సమావేశంలో స్పష్టత రానుంది. మరోవైపు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ కూడా ఢిల్లీలో సమావేశమైంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు రాష్ట్రాల్లో సీట్ల కేటాయింపుపై చర్చించారు. ఈ సమావేశంలో సోనియా గాంధీ, ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలు పాల్గొన్నారు.